మేడికొండూరు ప్రజలందరికీ ఒకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరు ఒకసారి చూస్తే ఈ కార్యక్రమం ఎందుకు చేశామంటే, ఈరోజు గవర్నమెంట్ వచ్చి దాదాపు 12 నెలలు అయిపోయింది. ఈ 12 నెలల్లో కూటమి ప్రభుత్వం ఎంతో చేసింది. ఒక పక్క సంక్షేమం, ఇంకొక పక్క అభివృద్ధి, రెండుని సమపాళలో కలుపుకుంటూ దేశంలోనే ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడే విధంగా చేసినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఎక్కడా లేని విధంగా ఒక అద్భుతమైన క్యాపిటల్ నిర్మాణం జరుగుతూ పోతా ఉంది. ఇప్పుడే మీకు కనిపించకపోవచ్చు, ఇప్పుడంతా రోడ్స్, రోడ్డు పక్కన ఉండేటువంటి డక్ట్స్, కేబుల్స్ అన్నీ కూడా వర్షాలు పడుతున్నా కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. రేపు సెప్టెంబర్, అక్టోబర్ తర్వాత మీకు అవన్నీ కూడా క్లియర్గా కనిపిస్తాయి. అద్భుతమైన క్యాపిటల్, ఆగిపోయిన పోలవరం, ఆగిపోయిన రైల్వే జోన్, స్టీల్ ప్లాంట్, ఇలా ఎన్నో పథకాలు తీసుకొచ్చాం. ఎన్నో పెద్ద పెద్ద ఆగిపోయిన ప్రాజెక్టులు తీసుకొచ్చాం. ఇండస్ట్రీస్ గురించి ఈరోజు లోకేష్ గారు ఎక్కడెక్కడో తిరిగి రాష్ట్రంలో 4 ప్రాంతాల్లో, వైజాగ్ కానీ, రాయలసీమ కానీ, తిరుపతి కానీ అన్ని ప్రాంతాల్లో వచ్చే విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎక్కడా లేని విధంగా ఏ రాష్ట్రంలో, మన పక్కనున్న రాష్ట్రం తెలంగాణ, విపరీతమైన డబ్బు, హైదరాబాద్ అన్నీ ఉన్నా కూడా అక్కడ ఇచ్చేటువంటి పెన్షన్ 2000. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా 2000 కంటే పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అలాంటిది ఈరోజు 4000 ఇస్తూ ఉన్నారు. దివ్యాంగులకి 6000, మరి 15,000 పూర్తిగా బెడ్ రిటర్న్ అయిపోయిన వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. ఎక్కడా లేని విధంగా తల్లికి వందనం కూడా చెప్పిన మాట ప్రకారం కష్టమైనా ప్రతి ఇంట్లో వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. నిన్న అన్నదాత సుఖీభవలో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చారు. ఈ విధంగా 35,000 కోట్ల పెన్షన్, 10,000 కోట్ల తల్లికి వందనం, అదేవిధంగా మొత్తం రైతుకు సంబంధించింది లెక్క వేస్తే అదో 10,000 కోట్లు అవుతుంది. మొత్తం 55,000 కోట్లు ఈ 3 పథకాలకే వెళ్తున్నాయి. సిలిండర్లు ఇస్తూ ఉన్నారు, రేపటి నుంచి బస్సు కూడా చేస్తూ ఉన్నారు. ఈ విధంగా చెప్పిన మాట ప్రతి మాట సంక్షేమం, భారమైనా కష్టమైనా కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట ప్రకారం అవి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నేను చెప్పినట్టుగా అభివృద్ధి అంటే ఫ్యూచర్లో ఉద్యోగాలు వచ్చే విధంగా ప్రతి ఒక్కరూ ఎవరి స్థాయిలో వాళ్ళు కష్టపడుతూ రాష్ట్రంలో అన్ని విధాలుగా సహకరిస్తూ ఉన్నారు. ఎప్పుడూ లేని విధంగా గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే కనీసం ఒక్క కంపెనీ అంటే ఒక్క కంపెనీ కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈ రోజున చాలా వరకు వైజాగ్లో కంపెనీలు వస్తూ ఉన్నాయి. అయితే అవన్నీ కన్స్ట్రక్షన్ అయిపోయి ఉద్యోగాలు రావడానికి 1-2 సంవత్సరాలు పట్టినా ఒక మూమెంటము, ఒక పాజిటివిటీ ఇవన్నీ కూడా ఈరోజు వస్తూ ఉంది. అదేవిధంగా గ్రామాల్లో ఇప్పుడంతా తిరుగుతూ ఉన్నాం, అందరూ హ్యాపీగా ఉన్నారు. ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు ఇవన్నీ కూడా అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, శ్రావణ్ కుమార్ గారు ఉన్నప్పుడు మంచి మంచి సిమెంట్ రోడ్లు పడ్డాయి. మీరు కనుక గత 5 సంవత్సరాల్లో అప్పుడు సిమెంట్ రోడ్లు లేకపోయి ఉంటే మీ పరిస్థితి ఎలా ఉండేదంటే అసలు ఈ వర్షాలకి ఈ ఊళ్ళల్లో తిరగలేక అల్లాడిపోయేవాళ్ళు. కాబట్టి మీరు అందరూ చప్పట్లు కొట్టి ఒకసారి శ్రావణ్ కుమార్ గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఆ రోజు 10 ఏళ్ల క్రితం ఆ రోజు ఆ రోడ్లు వేయబడితే ఈ రోజు 10 ఏళ్లకు కూడా అద్భుతంగా ఉన్నాయి. మీరు మిగిలిన మెయిన్ రోడ్లు అక్కడక్కడ చూస్తే ఎలా ఉన్నాయో మీకు తెలుసు రోడ్లు. కాబట్టి అవి అభివృద్ధి కళ్ళ ముందు కనపడేటట్టుగా చేసే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఏ ప్రాంతానికైనా శిలాఫలకం పడిందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం. అదేవిధంగా ఈరోజు ఇప్పుడు చూస్తామంటే ఇక్కడ మందు తాగే వాళ్ళు కూడా చాలా మందితో మాట్లాడే కుర్రాళ్ళతోటి ఇంతకు ముందు 180 రూపాయలు, అది కూడా వీళ్ళకి ఇష్టం వచ్చిన బ్రాండ్ కాదు, ఆయనకి ఇష్టం వచ్చిన బ్రాండ్ ఇచ్చాడు. ఈరోజు 120 రూపాయలు అంటే 50-60 రూపాయల తక్కువతో వీళ్ళకి ఇష్టం వచ్చిన బ్రాండ్లన్నీ మళ్ళీ తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతున్నటువంటి ప్రభుత్వం కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం. అన్ని విధాలుగా గ్రామాల్లో ఉపాధి హామీ పనులు కానీ రోడ్లు కానీ పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో జరుగుతూ ఉన్నాయి. స్కూల్స్ డెవలప్మెంట్ అన్నీ లోకేష్ గారి సారథ్యంలో జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా సమిష్టిగా ఈ కూటమి ప్రభుత్వం ప్రజల గురించి ఆలోచిస్తూ ప్రజా పరిపాలన చేస్తుంది అనడానికి నాకు చాలా గర్వంగా ఉంది. గుంటూరులో కూడా చాలా అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. గుంటూరు జనరల్ హాస్పిటల్ని చాలా బాగు చేశాం. మంగళగిరి హాస్పిటల్లో డాక్టర్లు, నర్సులు, ఆపరేషన్ థియేటర్స్ అన్ని ఎయిమ్స్లో బాగా పెంచాం. అక్కడ కూడా వాల్యూమ్ విపరీతంగా పెరుగుతూ ఉంది. సో పేదలకు ఉపయోగపడేటువంటి అన్నిటి మీద కూడా దృష్టి పెట్టి సమగ్రంగా అట్టడుగు ప్రాంతానికి వెళ్ళినటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక సంవత్సరంలో ఒక పద్ధతి ప్రకారం తీసుకొచ్చాం. వచ్చే 3-4 సంవత్సరాల్లో ఇంకా అద్భుతంగా ఆంధ్ర రాష్ట్రం ఉండబోతుందని తెలియజేసుకుంటూ ఏదేమైనప్పటికీ మంచి మీ అభిమానానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.